喂，先生、啊。 어 <목소리> 넣으래라고 <목소리> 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 మనకు సార్ ఇప్పుడు చూడండి సార్ ఇది గ్రేన్ ఉండాలి సార్ దీని లోపల ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రేన్ లేదు షాఫీ గ్రేన్ అయి ఉంటుంది సార్ ఇది ఒక రకంగా ప్రాబ్లం సార్ అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల సెకండ్ థింగ్ సార్ కొన్ని ఏమవుతుందంటే అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్ అంటే సార్ చూడండి సార్ ఇది వాట్ ఉంది పోల్ ఉంది కానీ ఇక్కడ కలర్స్ చూడండి సార్ కలర్ హ్యా స్టార్టెడ్ టు చేంజ్ బిఫోర్ టర్న్డ్ గోల్డ్ ఇలా అయిపోతుంది సార్ యాక్చువల్లీ పాల్ వచ్చేసింది అంటే గ్రేను పాలు హార్డ్ అయితే గింజ అవుతుంది అది ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ వాడేస్తుంది సార్ దిస్ ఇస్ మోస్ట్లీ బికాస్ ఆఫ్

కౌలు వచ్చి మరి ఎకరానికి వచ్చి పద్దెనిమిది బస్సాలు సార్ కౌలు ఇంకొక విషయం ఏంటంటే సార్ వాళ్ళు చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్తో పోయేది కానీ ఇది మిషన్తో ఇప్పుడు పోయలేరు ఇల్లు పోయి చేతితోటే పోయాలి చేత్తో కోస్తే ఎకరానికి ముప్పై వేలు ఎక్స్పెండిచర్ అయిపోతుంది ఎక్స్పెండిచర్ ఎక్కడి నుంచి ఖర్చు సార్ మరి ఎకరానికి ముప్పై వేలు అవుతుంది సార్ చేతికి వచ్చేసే పడిపోయిందని ఉంది కదా సార్ దీన్ని మళ్ళీ ఏదో విధంగా ధరీ తెర్చి వాళ్ళు అది మెయిన్ ఇష్యూ చదువుతున్నారు కొంచెం మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకు అయినా సరే కోసి కొట్టెట్టాలి సార్ మళ్ళీ నెక్స్ట్ మినిమం పట్టేయాలన్నా దీన్ని క్లీన్ చేయాల్సింది ఇలా వదిలేసేనా ఐదు బస్తాలు ఏదన్నా ఏను పై ఉన్నా ఇవి అవి కూడా మనకి చెప్తున్నారు ఇక్కడ నుంచి ఖర్చు ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి ఇది కోసి కట్టేది కట్టే వదులు తిప్పి మళ్ళీ కుప్పను కూర్చి అవి మళ్ళీ చేతికి వచ్చేసరికి ముప్పై వేలు ఖర్చు అయిపోతుంది కుప్ప వేస్తారు అదే నుంచో ఉంటే మిషన్ కొత్తగా సార్ ఒక ఎకరానికి వచ్చేసరికి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎకరానికి వచ్చి మిషన్ ఖర్చుతో ఒడ్డు కొట్టుకు వచ్చేస్తారు ఏమన్నా అవి పచ్చి ఒడ్డు మిల్కే మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా सर ऐक् कंप्लीट सर ई थिंक अब फोर फाइव डेस्ट తప్పే ఉంది సార్ లోపల తప్పే ఉంటుంది తప్పల్ బాస్ కొన్ని సిక్స్టేషన్ మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఇంకో ట్రైన్ ఇచ్చింది సార్ వర్షంకి తప్పై పెనుక ఎంత ఈయన పావులు బాస్ ఉంటాయి వర్షం సార్ దాన్ని ఏమిటంటే మళ్ళీ తుఫాను ఈ తుఫాను బాగా వివచ్చు ఈ మొత్తం బ్లాక్ సార్ టోటల్ డ్యామేజ్ సార్ ముందు దీనిలో పనికి వచ్చేది కూడా ఏమి లేదు మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్స్ సార్ ఇది సీమా సార్ యాక్చువల్లీ ఇఫ్ రికలెక్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో కూడా మేజర్ సేక్ ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ దానివల్ల ఇట్ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ ఆఫన్ సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మన టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియా సార్ ఇప్పుడు త్రీ ఫోర్ మండల్స్లోనే ఉన్నాయి సో తయారు అవుతుంది వెరీ వెల్లరబుల్ సార్ రెండో సార్ గత ప్రభుత్వం నెగ్లెక్ట్ చేసింది సార్

మానిటరింగ్ అయిపోతుంది సార్ ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇటువైపు రాదు ఓన్లీ ఇక్కడి నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్ దానివల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది ఇరిగేషన్ స్ట్రేట్ అవే తగ్గిపోతుంది సార్ అది చాలా ఇప్పుడు దాదాపు ఐదు వేల ఎకరాల్లో నీరు ఉంది ఇది ఒక రికరింగ్ ఇష్యూనా అవును సార్ వెరీ వెరీ రికరింగ్ ఇష్యూ డ్యామేజ్ అయింది అసలు వీడియో కూడా వచ్చాను డౌన్ వీడియో కూడా మనం అక్కడికి వెళ్తాను వీళ్ళు అక్కడికి వచ్చారు కలెక్టర్ గారు తీసుమని కొత్త కట్టి గేట్లో పెట్టాలండి అప్పుడు మీరు కూడా వచ్చి మాట్లాడుతు ఇలా ఉందండి మా దగ్గర మా ఏరియా అంతా మొత్తం తప్ప ఇది కూడా అదే ఉంది కదా ఇది కొన్ని ఉన్నాయి ఇక్కడంతా పాలే ఉన్నాయి ఒక రోజు అటు ఇటు అంతే రెండు మూడు రోజులు పడుతుంది సో మనకి అలాగే ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ మనకు ఒక కాంపెన్సేషన్ రెండు వినాయకుడు పైన సొల్యూషన్ సార్ ఇంకా ఎట్లీస్ ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గుతుంది అది తగ్గుతుంది కదా ఇప్పుడు రికలెక్ట్ సార్ విజయవాడ ఫ్లైట్స్లో కూడా సార్ విజయవాడలో వాటర్ రోజులు ఉండడానికి కూడా కారణం వెనక్కి పోటీ సార్ అక్షల్ అప్పుడు సముద్రం నాట్ నాకు అబ్జర్వ్గా వాటర్ సరక్షన్ అప్పుడు అంటే అప్పుడు అప్పు వస్తారు అప్పుడు అది ఉంటుంది వాటర్ ఇక్కడ సిమిలర్ సినిమర్ ఇక్కడ వేరే టైంలో కూడా అది వచ్చేస్తుంది वह बसलिए उसने प्लपू केरो बरेया के रिख्षर ng content on एसारी बिल्नापीशा उसारी देन घुन्या ऐस्तोर ईर साना रेन लिच्डोर्गिन के संदास्टष को से ल 돼र रहुए उस्ते वारा मौल वकिता उस्त का ईब మాకు ఆధారం ఏమంటుందా ఆధారం ఉంటుందా కావాలి బతికోవాలండి మీ పేరు బాగా మీరు ఎంత చేస్తారు ఐదు ఉన్నారా మాకు ఇవ్వరు జరిగినప్పుడు ఏమన్నా కావాలంటే ఎవరు మాకు మాట్ అవగా ఉంది మాట్లాడుతాడు జరిగా అయ్యా బాగా ఉండాలి మేలు జరగాలి చల పలు నీ పేరు ఏమన్నారు గోవాడి నాయస్ మీ పేరు అయ్యా ఓకే